నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న తన పార్టీలోని స్టూడెంట్ లీడర్స్ తోటి ఒక మీటింగ్ అరేంజ్ చేసుకున్నారు. మీటింగ్ అరేంజ్ చేసుకుని ఆయన తనతో అంటే తన పార్టీలోని స్టూడెంట్ లీడర్స్తో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే ఆయన నోటి నుంచి జెన్ జెడ్ అనే పదం వెలువడింది. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి జెన్ జెడ్ అనే పదం వెలువడిందో ఆ పార్టీలోని నేతలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి తన పార్టీలోని స్టూడెంట్ లీడర్స్తో కానీ అసలు రాష్ట్రంలోని స్టూడెంట్ లీడర్స్తో కానీ స్టూడెంట్స్తో కానీ ఎప్పుడూ ఇంటరాక్ట్ అయింది లేదు. ఆయన అసలు పార్టీ పార్టీలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులతోనే ఇంటరాక్ట్ అవ్వటం తక్కువ అనుకుంటే నువ్వేంటయ్యా బాబు స్టూడెంట్ లీడర్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వలేదని చెప్తావు అని మీరు అనుకోవద్దు. నిజంగానే ఇంటరాక్ట్ కాలేదు. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత పద్దెనిమిది నెలలు కావస్తుంది, దగ్గర దగ్గరగా పదహారు నెలలు పద్దెనిమిది నెలలు కావస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఆయన జెన్ జెడ్ అనే పదాన్ని బయటకు పెట్టడంతో, ఆయన నోట్లో నుంచి బయట పెట్టడంతో తన సొంత పార్టీలోని నేతలే కొంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. సో ఈ క్రమంలో బయట ఉండే పొలిటికల్ వర్గాలు కూడా కొంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీలో కూడా ఏమైనా కుట్రలు పన్నుతున్నారా? ఎందుకంటే జెన్జీ కిడ్సే ఇప్పుడు మొన్న నేపాల్లోనూ అంతకుముందు బంగ్లాదేశ్లోనూ ఉద్యమాలు సృష్టించారు. మరి యూత్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి అటువంటి కుట్రలకు ఏమైనా పాల్పడుతున్నారా అంటే ఇప్పటికైతే విషయం బయటకు తెలియదు. మరి ఆయన మనసులో ఏముందో ఏంటి అనేది భవిష్యత్తే చెప్పాలి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎటువంటి డ్రామాలకు తెరలేపుతారు అనేది ఎవరు ఊహించలేని అంశం కాబట్టి. సో ఇక్కడ చూసుకుంటే ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి విందాం.
మోటివేట్ చేస్తూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ను కూడా ఖచ్చితంగా మ్యాండేటరీగా తీసుకొస్తూ అక్కడ హయాంలోనే తీసుకొచ్చినాం. మొట్టమొదటిసారిగా మన చదువుల్లో లేనిదేమిటి, వెస్టర్న్ చదువుల్లో అడ్వాన్స్డ్ కంట్రీస్లో ఉన్న చదువుల్లో ఉన్నదేమిటి అని మొట్టమొదటిసారిగా బేరీజు వేశాం. అక్కడ ఉన్న స్కూ మొట్టమొదటిసారిగా డిగ్రీకి వాల్యూ ఇస్తూ చదువులు ఉండేట్టుగా కాలేజీలన్నీ కూడా ఖచ్చితంగా నాక్ రిజిస్ట్రేషన్ వైపు అడుగులు వేయించాం.
మొట్టమొదటిసారిగా మన హయాంలోనే విదేశాల్లో ఉండే విద్యకి మన విద్యకి తేడా ఏంటనేది చెక్ చేశామన్నారు. చెక్ చేయడానికి మరి ఎప్పుడైనా మన టీచర్లని ఎప్పుడైనా విదేశాలకు పంపించి అక్కడ విద్యా వ్యవస్థ ఎలా ఉంది అని చెక్ చేయడానికి ఏమైనా పంపించారా? కానీ ఇప్పుడు కూటమి సర్కారులో అలా పంపిస్తున్నారు కదా. ఈ నెల ఇరవై ఏడో తారీఖున విద్ అంటే స్టూడెంట్స్ని ఈ మొన్నే ఢిల్లీకి పంపించారు. ఇప్పుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖున టీచర్లని సింగపూర్ పంపించబోతోంది కూటమి సర్కారు. సింగపూర్ వెళ్ళి అక్కడ విద్యా వ్యవస్థ ఎలా ఉంది అనేది చెక్ చేసి రాబోతున్నారు టీచర్లు.
మనం రాకమునుపు ఎన్ని కాలేజీలు తెలుసా నాక్ రిజిస్ట్రేషన్ ఉండేది? రెండు వందల యాభై ఏడు కాలేజీలు రెండు వేల పంతొమ్మిది నాటికి నాక్ రిజిస్ట్రేషన్ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చింది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే తీసుకొచ్చారు. దీనికోసం ఏకంగా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ పథకంలో మనం పెట్టిన ఖర్చు కేవలం విద్యా దీవెన అన్న ఒకే ఒక పథకం మీద పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది కోట్లు ఖర్చు చేసినాం.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోతున్న అంశం ఏంటంటే ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాక మునుపు ఉంది, వచ్చిన తర్వాత ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా ఉంది. జస్ట్ దాన్ని వైఎస్ఆర్ విద్యా దీవెననో లేకపోతే వైఎస్ఆర్ విద్యా కానుకనో, అంటే జగన్మోహన్ రెడ్డి విద్యా కానుక, జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా కానుక, లేకపోతే వైఎస్ఆర్ విద్యా దీవెన ఇలాంటి పేర్లే పెట్టుకుని మార్చుకుని వాడుకున్నారే తప్ప ఎక్కడా కూడా కొత్త పథకం తీసుకురాలేదు ఈ విద్యా దీవెనకు సంబంధించో లేకపోతే ఫీజు రీఎంబర్స్మెంట్లకు సంబంధించో. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ వైఎస్ఆర్ బ్రతికున్నప్పుడు ఉంది, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఉంది, వాళ్ళిద్దరికి మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి కూడా అమలు చేశారు వీటిని, రోసయ్య కూడా అమలు చేశారు, ఆ తర్వాత ఇప్పుడు మీరు అమలు చేశారు, ఇప్పుడు మళ్ళీ కూటమి సర్కారు కూడా అమలు చేస్తుంది. కాకపోతే వాళ్ళకి మీకు భిన్నత్వం ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా కాలేజీల అకౌంట్లో డబ్బులు వేస్తే మీరు స్టూడెంట్స్ తల్లి అకౌంట్లో డబ్బులు వేసి వాటిని స్టూడెంట్స్ తల్లి వెళ్ళి కాలేజీలో కట్టేలాగా అరేంజ్ చేశారు. అంటే ఏంటంటే మీకింత బెనిఫిట్ వస్తుంది అని చెప్పేసి తల్లిదండ్రులకి చూపించుకునే ప్రయత్నం చేశారు. జస్ట్ మీరు అడ్వర్టైజ్ చేసుకునే ప్రయత్నం చేశారు తప్ప ఇక్కడ కొత్తగా ఏమి చేసింది లేదు స్టూడెంట్స్కి అన్న విషయం తేటతెల్లమైంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో అంతటి ఘోర పరాజయాన్ని మీరు చవి చూశారు. ఇక మరో విషయం ఏంటంటే ప్రతి రాజకీయ పార్టీకి కూడా స్టూడెంట్స్ యూనియన్ అనేది ఒకటి ఉంటుంది, అంటే విద్యార్థి విభాగం అనేది ఒకటి ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి చూసుకుంటే టీఎన్ఎస్ఎఫ్ అని, లేకపోతే భారతీయ జనతా పార్టీకి చూసుకుంటే ఏబీవీపీ అని, ఇలాగా కొన్ని విభాగాలు ఉంటాయి ప్రతి రాజకీయ పార్టీకి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి వరకు కూడా ఎటువంటి విభాగం లేదు, స్టూడెంట్స్ యూనియన్ విభాగం అనేది లేదు. కేవలం విద్యార్థుల్ని ఎన్నికలకు ముందు వాడుకోవడం మాత్రమే ఆ ఆ పార్టీ చేస్తూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చూసుకుంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో కాలేజీలకు వెళ్ళి స్టూడెంట్స్తో ముఖాముఖి మాట్లాడేవాళ్ళు. స్టూడెంట్స్ తోటి మాట్లాడడం అంటే మళ్ళీ మీరు ఏ స్టూడెంట్ పడితే ఆ స్టూడెంట్ మాట్లాడి ఉంటారు అని మాత్రం మీరు అనుకోవద్దు. అక్కడే మీరు తప్పులో కాలేస్తారు, పప్పులో కాలేస్తారు. అది ఏంటంటే అక్కడ ఉండే స్టూడెంట్స్ అందరూ కాలేజీ స్టూడెంట్సే, కానీ వాళ్ళలో పీకే టీంలో వాళ్ళు కలిసిపోయి ఉంటారు. పీకే టీంలో మెంబర్స్ ఆ స్టూడెంట్స్తో కలిసి కూర్చుని ఉంటారు. మైక్ మాత్రం కేవలం ఆ పీకే మెంబర్స్ దగ్గరికి మాత్రమే వెళుతుంది, ఏ కాలేజీ విద్యార్థి దగ్గరికి మైక్ వెళ్ళదు. వాళ్ళంతా కూడా ప్రిపేర్డ్ క్వశ్చన్సే అడుగుతారు. వాళ్ళు ఆ క్వశ్చన్కి అంటే ప్రిపేర్డ్ క్వశ్చన్కి జగన్మోహన్ రెడ్డి ప్రిపేర్డ్ ఆన్సర్ చెప్తారు. అంటే ముందుగానే క్వశ్చన్ అండ్ పేపర్ లీక్ అయిపోతుంది, నువ్వు ఈ క్వశ్చన్ అడుగు నేను ఈ ఆన్సర్ చెప్తా అని చెప్పేసి ఒక అండర్స్టాండింగ్లో వెళ్ళిపోయింది అప్పట్లో స్టూడెంట్స్ ఇంటరాక్షన్ అనేది.
సో అప్పట్లో ఎవరు కూడా దీన్ని గ్రహించలేకపోయారు. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే ముందు అంటే సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీకి కావచ్చు, భారతీయ జనతా పార్టీకి కావచ్చు, లేకపోతే జనసేన పార్టీకి కావచ్చు అంత యాక్టివ్గా లేదు. తర్వాత వీళ్ళంతా సోషల్ మీడియాలో చెక్ చేసుకుంటే అదేంటి జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ రోజు ఇంటరాక్ట్ అయిన స్టూడెంట్ మళ్ళీ ఇక్కడ విశాఖలో కనిపించిన సమ్మిట్లో కూడా ఉంది, ఇదేంటిది మళ్ళీ సడన్గా ఆ స్టూడెంట్ అవతారం నుంచి ఇక్కడ బిజినెస్ అవతారం ఎత్తారా ఏంటిది, నమ్మలేని నిజంగా ఉందే, ఇంత మార్పా ఈ కొద్ది రోజుల్లోనే, ఈ కొద్ది సంవత్సరాలను ఇంత మార్పా, అంత బిజినెస్ పెట్టే స్థాయికి వెళ్ళిపోయిందా అని చెప్పేసి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిన సందర్భం ఉంది. తీరా చూస్తే ఏంటంటే వీళ్ళంతా పీకే టీం, విశాఖలో పెట్టిన సమ్మిట్ సమ్మిట్లో కూడా ఆ పీకే టీమే పాల్గొన్నారు మొత్తం అంతా కూడా. సో ఇది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్లే చేసిన జిమ్మిక్కు. అయితే సీఎం అయిన తర్వాత మాత్రం జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ దూరం పెట్టేశాడు. అసలు ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకే అపాయింట్మెంట్ లేదు, ఇంకా విద్యార్థి విభాగంలో వాళ్ళకి అంటే పీకే టీంని పక్కన పెట్టేస్తే మామూలుగా అయితే కొంత విద్యార్థి నాయకులు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేదు. సో ఎక్కడా కూడా రాష్ట్రంలోని విద్యార్థులు పడుతున్న అవస్థల గురించి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి తెలిసే అంశం, అవకాశం రెండూ లేవు. కాబట్టే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగులో అంతటి స్థాయిలో ఘోర పరాభవం ఎదురైంది. కానీ దాన్ని చూసి పాఠాలుగా నేర్చుకున్న వాళ్ళంతా కూడా ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఎప్పటికప్పుడు స్టూడెంట్స్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతున్నారు. అటు చంద్రబాబు నాయుడు అవనివ్వండి, ఇటు లోకేష్ అవనివ్వండి, పవన్ కళ్యాణ్ అవనివ్వండి, ఎక్కడికి వెళ్ళినా స్టూడెంట్స్ని దగ్గరకు తీసుకుని వాళ్ళతో కూర్చొని భోజనం చేయటం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ సమస్యలు ఏంటని అడిగి తెలుసుకోవటం, ఇవన్నీ చేస్తున్నారు. ఇక ఏకంగా చంద్రబాబు నాయుడు అయితే ఇంకొక అడుగు ముందుకేసి గురుకులాల్లో విద్యార్థుల దగ్గరికి వెళ్ళి, మేము వచ్చిన రోజునే మీకు క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారా, లేకపోతే ప్రతిరోజు ఇలాంటి ఫుడ్డే వస్తుందా, మేము ఉన్నామని మిమ్మల్ని అరవటం లేదా వార్డెన్స్, లేకపోతే ప్రతిరోజు ఇంతే ప్రేమగా చూసుకుంటున్నారా అని చెప్పేసి కొంత క్వశ్చన్స్ చేసే అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. అవన్నీ ఆశ్చర్యాన్ని కలిగించేవే. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తన ఐదేళ్ల హయాంలో ఎప్పుడు కూడా స్టూడెంట్స్తో అలా ఇంటరాక్ట్ అయిన సందర్భం లేదు. స్టూడెంట్సే కాదు, అటు ఎంప్లాయీస్ కూడా చాలా అసంతృప్తిని వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి హయాంలో. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సడన్గా స్టూడెంట్స్తో మీటింగ్ పెట్టుకున్నారు అని చెప్పేసి మనం చూస్తున్నాము. మరి దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిలో ఏమన్నా మార్పు వచ్చిందనుకోవాలా? మరలా స్టూడెంట్స్కి దగ్గర అవుతున్నారంటే అది స్టూడెంట్స్కి దగ్గర అవుతాం దగ్గర అవ్వటం లాగా చూడాలా, లేకపోతే మరో రాజకీయ ఎత్తుగడలాగా చూడాలా? దీన్ని ఎలా చూడొచ్చని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.